జేసునాథుని దివ్య హృదయ పూజిత మాసము ముప్పదియవ రోజు. ధ్యానాంశం: దివ్యహృదయము నీతికి మాతృక. ఒక మానవుని విధేయత ఫలితముగా అనేకులు నీతిమంతులు అగుదురు. రోమా గ్రంథం అధ్యాయం ఐదు వచనాలు పంతొమ్మిది. నీతిమంతుడు నీతిమంతుడు యేసునాథుడు నీతిమంతుడు. నీతిమంతుని ప్రార్థన ఆలకిస్తాడు. నిత్యము ఆయుష్షును దయచేస్తాడు. నీతి కార్యములు మీతో చేయిస్తాడు. నిత్యము మీ విజయములో చేయిస్తాడు. ఎన్ని దినములైన మిమ్ము పోషిస్తాడు. ఎదురించే ధైర్యమును మీకిస్తాడు. యేసునాథుడు తన జీవితకాలమంతా నీతి అనెడు పుణ్యము అనుసరించిరి. చక్రవర్తికి సుంకము చెల్లించుట న్యాయసమ్మతమా అని మత్తయి సువార్త అధ్యాయం ఇరవై రెండు వచనాలు పదిహేడు పరిసయ్యులు అడిగినప్పుడు యేసు చక్రవర్తికి చెల్లించవలసినది చక్రవర్తికిని, దేవునికి చెల్లించవలసినది దేవునికిని చెల్లింపుడని చెప్పిరి. మత్తయి సువార్త అధ్యాయం ఇరవై రెండు వచనాలు ఇరవై ఒకటి. అలా చెప్పుటలో యేసు ప్రభువు నీతి అనెడు పుణ్యమును ఎట్లు అనుసరించినారో మనం గ్రహించగలము. ప్రతివానికి ఇవ్వవలసిన దానిని సరిగా ఇచ్చినట్లు చేసెడు పుణమే నీతి అనబడును. నీతిమంతుడు అంటే నీతి గలవాడు, న్యాయశీలి, మంచి నడవడిక ఉన్నవాడు అని అర్థం. దేవునికి మనుష్యులకును మనము చెల్లించవలసినదంతా తప్పక నెరవేర్చ ఈ పుణ్యము మనలను ప్రోత్సాహపరచుచున్నది. దేవునికి సేవ చేయుటకు, మనకు ఉన్నదంతా ఒప్పగించుటకు యేసు ప్రభువు మనకు సుమాతృకగా ఉన్నారు. తన పితను మహిమపరచి, పిత చిత్తమును నెరవేర్చి, మానవాళికి ఆయనను ఎరిగించి, మానవులు ఆయనను ప్రేమింపచేయుటలో యేసునాథుడు పడిన కష్టములను వివరింప సాధ్యపడదు. అందునిమిత్తమే యేసు ఈ లోకమునకు వచ్చిరి. ఈ దైవసేవను వృద్ధి చేయుటకే తను మనుష్యావతారమెత్తి ప్రాణమును ఇచ్చిరి. యేసునాథుడు ఈ లోకమును విడిచి ఎడబాయునప్పుడు, తండ్రి, మీరు కల్పించినవన్నీయు నెరవేర్చితినని వచించిరి. మనము చనిపోవు తరుణములో యేసు ప్రభువులాగా, తండ్రి మీరు కల్పించినవన్నీయు నెరవేర్చితిని అని చెప్పగలిగితే మనము ఎంతో భాగ్యవంతులు. సర్వేశ్వరుడు మనలను సృష్టించిన రక్షకుడే కావున మనము ఆయనను ఆరాధించి, ప్రేమించి, సేవించి, వారికి విధేయించి నడుచుకొన బాధ్యత మనపై ఉన్నది. మనము ఉత్తమ క్రైస్తవులుగా నడుచుకొన ఆశించినట్టయినా నీతి అనెడు పుణ్యము అనుసరించు దైవాజ్ఞలకు లోబడి యేసునాథునికి మరణపర్యంతము ప్రామాణికముతో సేవ చేయుదము. ఓ యేసు ప్రభువా, వీరే చివరి వాక్కని మేము నమ్ముచున్నాము. మంచివారు తుదకు గెలుపొందారు. సాత్వికులు మీ యందు విజయం సాధించారు. నీతిమంతులు జీవ కిరీటాన్ని పొందారు. హృదయ శుద్ధికలవారు చీకటిలో చుక్కలవలె వెలుగుచున్నాము. మీ దివ్య హృదయ భక్తులు సర్వేశ్వరుని ఎడ నీతి యనెడు పుణ్యమును సాధ్యమైనంత మంచిని అనుసరించుచున్నారు. శోధన సమయమందు మీపై గల భక్తి విశ్వాసమును విడిచిపెట్టుకూడా మీరు నేర్పిన నీతి నియమాల ప్రకారం మేము జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి. యేసునాథుని దివ్యహృదయ భక్తులందరూ దేవునికి పొరుగువానికి చెల్లింపవలసినదంతా సరిగా ఒప్పగించి దృఢమైన ప్రతిజ్ఞ చేయు పక్షమున వారందరూ పునీత జోజప్పగారివలే నీతిమంతులు కాగలరు. దివ్య సన్నిధిని వెతికి చేరిన ఆత్మలు పదిలపరచబడతాయి. నీతి, న్యాయం, ధర్మం నిజ జీవితానికి మూల పుణ్యమును వాటిని మాకు ప్రసాదించి మమ్ము ఏలుకొనండి. అద్భుత సంఘటన. ఒకరోజు అవస్థ అభ్యంగమునిచ్చుటకు ఒక గురువు పిలువబడినాడు. శరీరము పుండ్లతో నిండి కదలక మెదలక కట్టెవలె మంచం మీద పడియున్న రోగిని స్వామి చూడాగా ఆ రోగికి సహాయము చేయుటకు అతని వద్ద ఎవరూ లేరు. అతని కుమార్తె కూడా కూలీ పనులు చేస్తూ అతనికి భోజనము పెట్టుచుండెను. రోగి చాలా శాంతముగా ఉండుట చూచి గురువు అతనితో, ఇంత దారుణ స్థితియందు ఉన్న నీవు సంతోషంగా సమాధానంగా ఎలా ఉండగలుగుతున్నావని ఆశ్చర్యముతో అడిగారు. వ్యాధిస్థుడు, స్వామి, మీరు మీ కన్నులను ఒక పైకెత్తి చూచిన ఎడల నాకు ఎక్కడనుండి ఊరట వస్తుందో మీకు తెలియును అని అతను చెప్పాడు. మీరు కూడా చూడండి అని చెప్పా. అలాగే గురువు పైకి చూచినప్పుడు అక్కడ యేసునాథుని దివ్యహృదయ మరియమ్మగారి నిష్కళంక హృదయ పటము గోడకు తగిలించియుండుటడు. అంతట వ్యాధిగ్రస్తుడు, స్వామి, వీని నుండే నేను ఊరట పొందుచున్నాను. వేదనలు అధికమగునప్పుడు ఆ పటములను చూచి, యేసు ప్రభువు, మరియమ్మగారు నాకన్నా అధిక వేదనలననుభవించిరి. అయినను వారు నిష్కళంకము, హృదయం పవిత్రులు, మరినేను మహాపాపాత్ముడనని తలంచినప్పుడు వెంటనే నాకు మనశ్శాంతి మన్నదనెను. ఈ ఆశ్చర్యకరమైన మాటలు విని గురువు యొక్క హృదయము ఆనందాలతో ఉప్పొంగిపోయింది. ఆ రోగి యొక్క తిరుహృదయ భక్తికి పోయాడు. రోగి కడపటి దేవద్రవ్యానుమానములన్నిటినీ పొంది, యేసునాథుని హృదయమా, నిష్కళంక మేరీమాత హృదయమా, నా ఆత్మను మోక్షమునకు కొనుము అని చెప్పుచు దైవానందమున మునిగినవాడై రెండవ దినమున భాగ్యమై మరణం పొందెను. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము. యేసునాథుని దివ్యహృదయమా, మాలో స్వార్థం నిండియున్నది. మీ అంతులేని కరుణతో మమ్ము రక్షించండి. మేము అహంకారం, అసూయ, ద్వేషాలలో పొర్లుచున్నాము. వినయంతో, సాత్వికతతో మమ్ము శుద్ధి చేయండి. రక్షణ అవసరమున్న పాపులము తిరిగి నీ వద్దకు రావాలని ఆశించుచున్నాము. నీతికి, నిజాయితీకి మాతృక్యైన జేసునాథుని హృదయమా, మమ్ము నీ దరి చేర్చుకోండి. సుకృత జపము. యేసునాథుని దివ్యమధురమైన హృదయమా, నీవు నేర్పిన నీతి నియమాల ప్రకారం జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి. ఆమెన్. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగుచేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొరిపిలైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొరిపిలైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొరిపిలైన జేసువా,
మా ప్రార్థన విననవతరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతము గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవతరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.
యేసుని తిరుహృదయమా, నన్ను రక్షించు నా దైవమా. స్నేహితుని వోలె ఆదరించావు, బోధకుడై నన్ను మందలించావు. స్నేహితుని వోలె ఆదరించావు, బోధకుడై నన్ను మందలించావు. యేసుని తిరుహృదయమా, నన్ను రక్ష.